హాయ్ అండి, welcome to our channel మా తల్లి దీవెన. ఈరోజు మనం చేయబోయే రెసిపీ బియ్యం పిండితో పిట్టు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. అందుకోసం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ బియ్యాన్ని మంచిగా కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి. ఇలా మంచిగా కడిగి నానబెట్టుకున్నామండి. మంచిగా కడిగి తీసుకున్న బియ్యాన్ని ఒక గంట నానబెట్టుకొని నీట్గా ఆరబోసుకుందామండి. బియ్యాన్ని ఆరబోసుకొని మంచిగా ఆరనివ్వాలి. నాననిచ్చి ఆరబోసుకొని ఆరనివ్వాలండి. మంచిగా ఆరబోసుకున్న బియ్యం అండి ఇవి, మంచిగా ఆరినవి. ఇప్పుడు వీటిని రవ్వలాగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ జార్లో రవ్వలాగా పట్టుకోవాలి. రవ్వలాగా మిక్సీ పట్టుకున్నామండి. ఇలా రవ్వలాగా పట్టుకోవాలండి. ఇలా పట్టుకుంటేనే పిట్టు బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు గిన్నెలోకి తీసుకున్నామండి. పిసికితే ముద్దలాగా రావాలండి, అప్పుడే పిట్టు బాగుంటుందండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఆవిరి మీద ఉడకనిద్దాం. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందామండి. ఇలా వాటర్ వేసుకొని కలుపుకోవడం వల్ల ఈ రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. కొంచెం వేసుకోవాలండి. నేను ఒక టీ గ్లాసులో సగం వేసానండి, కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిని ఆవిరి మీద ఉడకనిద్దాం. ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నెకి సగానికి వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్లో ఇలా ఒక క్లాత్ను తడిపి వేసేయాలండి. ఇప్పుడు పిండి ఇలా క్లాత్ అనేది ఈ గిన్నెకి ఇలా వేసి ఇట్లా వేరొక తాడు తీసుకొని మంచిగా కట్టాలండి చుట్టూ.
ఇలా గట్టిగా ముడేయాలండి. ఇప్పుడు మనం ఇలా కొంచెం డౌన్ కని ఈ బియ్యపు రవ్వని ఇందులో పెట్టుకుందాం. ఇలా మొత్తాన్ని బియ్యపు రవ్వని ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పోర్క్ తీసుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆవిరికి ఈ రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా కప్పుకోవాలండి ఈ రవ్వ మీద. ఇలా ఈ క్లాత్ అంతా మంచిగా ఇలా కప్పుకొని దీని మీద ఒక గిన్నెని పెట్టి పొయ్యి మీద పెట్టి ఉడకనిద్దాం. ఆవిరి అనేది బయటకు పోకుండా ఇలా గిన్నెని పెట్టాలండి. అప్పుడు మంచిగా రవ్వ ఉడుకుతుంది. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టానండి. మంచిగా రవ్వని ఉడకనిద్దాం. ఈ రవ్వ అనేది ఉడికేలకి 15 నిమిషాలు టైం పడుతుందండి. ఈలోగా మనం ఒక అరచిప్ప ఎండు కొబ్బరిని తీసుకున్నానండి. ఇప్పుడు ఎండు కొబ్బరిని మెత్తగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకుందాం. బెల్లాన్ని కూడా మెత్తగా నలగొట్టి పెట్టుకుందామండి ఈలోగా మనం. ఇప్పుడు మంచిగా ఉడికిందో లేదో చూద్దామండి. చూడండి, పొగలు మంచిగా వస్తున్నాయి, మంచిగా ఉడికిందండి. ఇలా ముద్దలాగా ఉడకాలండి రవ్వ. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని పక్కకు దించుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని తీసుకుందాం. మనం ఉడకబెట్టుకున్న రవ్వని తీసుకుందాం. ఇప్పుడు దీనిని చేయి పెట్టకుండా స్పూన్ తోటి కలుపుకుందాం.
ఇందులోనే మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని కూడా తీసుకుందాం. ఇలాచీ పొడి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకుందాం. ఈ వేడి మీద బెల్లం అంతా మంచిగా కరుగుతుంది. ఇంతేనండి, బెల్లం అంతా మంచిగా కరిగింది. ఇప్పుడు ఇందులోకి నెయ్యిని వేసుకుందాం. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. ఇలా నెయ్యిని కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇలా పిల్లలకి ఉండల్లాగా చేసి కూడా ఇవ్వచ్చండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, నడువులకి కూడా బలం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.